నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, బీజేపీ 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 బీజేపీ.
అదే ఎవడెవడు అనకున్నా.
భారతీయ జనతా పార్టీ. కూరగాయల మార్కెట్ భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వాళ్ళతోటి మీరు ఏం చేస్తుంటారు, ఒక తీర్మానం చేస్తుంటారు. ఇప్పుడు ఇక్కడ మున్సిపల్ కమిషనరే దీనికి బాస్ కాబట్టి ఆయన ఒక్క చిన్న సంతకం పెట్టేస్తే ఇలా ఇంతమంది అందరు ఇబ్బంది పడుతున్నారు కదా. ఇది ఇబ్బంది పడకుండా మనం వచ్చేసి ఒక చిన్న సంతకంతో సరేనా, ఈడికెంచి అన్నా కానీ ఆయనకు మీరు రిక్వెస్ట్ చేస్తారా లేకపోతే మా నుంచి మేము డిమాండ్ చేస్తున్నామని చెప్తారా? మాకు ఒక వన్ వీక్ టైం ఇస్తున్నాము.
అన్న మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే బాగుంటుంది.
ఇలా లేడు కదా, రేపు మళ్ళీ వస్తాం, రేపు వచ్చి మళ్ళీ ఇదంతా చూపిస్తాం.
కొద్దిగా క్రాస్లో ఉండు, ఇట్లా క్రాస్లో ఉండు ఇట్లా.
చూపించిన తర్వాత ఏమవుతుంది, మళ్ళా వన్ వీక్ మళ్ళీ మా ఆఫీస్కి వస్తాము.
గిట్రా
సోమవారం ఉండడు కదా, బుధవారం వస్తాము. బుధవారం వచ్చి మార్కెట్ మొత్తం దింపుతాము. బుధవారం లోపల గినంగా ఇడికించి మార్కెట్ అటు ఏదైతే మనకు ఇచ్చింది జాగా ఉన్నది కదా, ఆ జాగాలకు షిఫ్ట్ కాకపోతే భీమగల్ మొత్తం కలిసి ఇక్కడ కూర్చుంటాం.
వాయిస్ రాదు కదా, వాయిస్ రాదు. మళ్ళీ తీసుకుందాం కానీ అది ఏం జరుగుతుందని.
సామాన్య ప్రజలు కూర్చుంటారు, అన్ని ఆరు పార్టీలు కూర్చుంటే అందులో మేము భారతీయ జనతా పార్టీ ఇంకా మద్దతు బాగా తెలుపుతాం. ఆందోళన చేసుకోకూడదు, సామరస్యంగా ప్రజా ప్రజల సమస్యల మీద మీరు సార్ తోటి మాట్లాడి వాళ్ళు వార్నింగ్ ఇచ్చిపోయారని చెప్తారా, రిక్వెస్ట్ చేసిరని చెప్తారా చెప్పురు.
అధ్యక్ష నరసన్న పేసుగారు వత్తలే.
కూరగాయల మార్కెట్లు వెంటనే, పండ్ల బండ్లను వెంటనే, ప్రజల సమస్యలను వెంటనే, ప్రజల సమస్యలను వెంటనే. భారత్ మాతా కే, భారత్ మాతా కే. పట్టణ ప్రజలకు బస్టాండ్ వచ్చేసి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. దాన్ని గత ఆరు నెలల నుంచి మున్సిపల్ దృష్టికి కానీ సామాన్య ప్రజల దృష్టికి కానీ తీసుకెళ్లడం జరిగింది. సామాన్య ప్రజల మధ్య తెలపడం జరిగింది. దాన్ని కమిషనర్ గారికి వివరిస్తే మాకు కొన్ని కొన్ని రోజులు గడువు కావాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. కాకపోతే దాని మీద ఎలాంటి ఇప్పటిదాకా చర్యలు తీసుకోలేదు. మేము మూడు రోజుల కిందట మున్సిపల్ ముట్టడి అని చెప్పేసి అని ఏదైతే ప్రోగ్రామ్ మేము చేపట్టినామో ఆ మున్సిపల్ ముట్టడికి సంబంధించి మా ఎజెండా వచ్చేసి ఏదైతే ఈ వీక్లీ బజార్ ఉందో, కూరగాయల బజారు, దాన్ని ఏదైతే పండ్ల బజార్ పండ్ల మార్కెట్ ఉందో దాన్ని తొలగించి మనకు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర, పాత ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర విశాలమైన గ్రౌండ్ ఉన్నది, అక్కడికి తరలిస్తే ఈ ట్రాఫిక్ ఇబ్బంది తొలగిపోతుందని చెప్పేసి అని మేము సార్కు రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. కాకపోతే సార్ దాని మీద కంప్లీట్ నిర్లక్ష్యం చేస్తూ ఇప్పటిదాకా దాన్ని ఏ చర్య తీసుకోలేరు. ఈ ముట్టడితోటైనా కానీ ఆయన కళ్ళు తెరుచుకొని ఇకనైనా, ఎందుకంటే ఒకనాడు మున్సిపల్లో మనం ఏదైతే మనం పరిష్కారం తీసుకోవాలనుకున్నా కానీ ఎంతమంది ఉండాలి, మన ప పదిహేను మంది ముగ్గురు కోఆప్షన్లు, పన్నెండు మంది కౌన్సిలర్లు, ఒక చైర్మన్ ఉంటుండే కాబట్టి వాళ్ళని అడిగి నేను ఏం చేయరాదని చెప్పి మాకు ఆ రోజు సమాధానం చెప్పిండు. ఈ రోజు అయితే భీమ్గల్ పట్టణానికి మీరే కదా బాస్, మీరు ఏదైతే తీసుకునే ఒక నిర్ణయం వచ్చేసి ఇంతమంది భీమ్గల్ భీమ్గల్ పట్టణ ప్రజలకు మేలు జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాం. కాబట్టి మీరు ఇకనైనా కానీ కళ్ళు తెరుచుకొని ఒక చిన్న మీరు ఏదైతే సంతకం తీసుకొని పోలీస్ సిబ్బంది కానీ మా మా మాలాంటి సామాన్య ప్రజల మద్దతు తీసుకొని ఈ వీక్లీ బజార్ను, ఈ కూరగాయల మార్కెట్ను ఇక్కడ నుండి అక్కడికి తరలిస్తారని చెప్పేసి అని మేము భారతీయ జనతా పార్టీ భీమ్గల్ పట్టణ శాఖ తరపు నుంచి మేము ఆశిస్తున్నాము. ఒకవేళ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో మీరు నెగ్లెక్ట్ చేసుకుంటే మాత్రం దీని మీద తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చి మున్సిపల్ ముట్టడి దీనికంటే పెద్ద ఎత్తున వేసేసి ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి అని హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకే.